అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు మనం ప్రత్యేకంగా ఏనుగు గురించి మాట్లాడుకుందాం. ఏనుగు అనగానే ఏనుగు పాత్ర గురించి మనకి ఇతిహాసాల నుంచి వినిపిస్తూనే ఉంటుంది, కనిపిస్తూనే ఉంటుంది. అలాగే తెలుగు సాహిత్యంలో కానివ్వండి, సినిమా రంగంలో కానివ్వండి, మనకి ఏనుగు వాటి గురించి తెలుస్తూనే ఉంటుంది. ఇటీవల కాలంలో అనేక రాష్ట్రాలతో పాటు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏనుగుల బీభత్సం కూడా మనం చూస్తున్నాము, వింటున్నాము. రైతులే కాకుండా ప్రాణ నష్టం కూడా మనం చవి చూస్తున్నాము. అలాంటి ఏనుగు గురించి ఒక ప్రత్యేకమైన కోణంలో మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందామనే ఈ ప్రయత్నం. ముఖ్యంగా కాలి కింద భాగం వెనుక వంగితేనే మోకాలు అని అంటారు. ముందరి కాళ్ళు మాత్రమే మోకాళ్ళు, వెనక కాళ్ళు కింద భాగం ముందుకు మాత్రమే వంగుతాయి. కానీ ఏనుగుకు మాత్రమే వెనక కాళ్ళు కింది భాగం వెనుక వంగుతాయి. అందువలన సర్కస్ కంపెనీ వాళ్ళు ఏనుగుని నాలుగు మోకాళ్ళ మీద కూర్చోబెట్టగలుగుతున్నారు. చెయ్యికి మరో రెండు పేర్లు ఉన్నాయి, కరము, హస్తి అని. ఏనుగుని కూడా కరి, హస్తి అని కూడా అంటారు. తొండంను ఏనుగు ఒక చీలాగా కూడా ఉపయోగించుకుంటుంది. అందుకే దానిని కరి, హస్తి అని కూడా అంటారు. ఏనుగంత భారీ శరీరం మరే జంతువుకు ఉండదు. అందుకే దానిని నడిచే కొండ అని కూడా అంటారు. చెరుకు తోటలో తనని ఎవరూ పట్టించుకోని పరిస్థితిలో ఇరవై గంటలు ఏకధాటిగా తిండి తినగల తిండిబోతు జంతువు ఏనుగు మాత్రమే. రెండు గంటలు నెమరు వేయటానికి, మరో రెండు గంటలు నిద్రకు మాత్రమే కేటాయిస్తుంది. ఒక ఆకతాయి వెలగపండులోనికి చీలను గుచ్చి వేనుకు తినిపిస్తే దానిని నమిలినప్పుడు చీల గుచ్చుకొని నోటిలో విపరీతంగా రక్తం కారుతుంది. అది బాధపడటం కూడా జరుగుతుంది. అదే ఆకతాయి పది సంవత్సరాల తర్వాత కనపట్టినా కూడా వెంటాడి కాళ్ళతో తొక్కి చంపటం కూడా జరిగింది. ఐదు కేజీల బరువు గల మెదడు ప్రభావం ఇది. మనిషి తర్వాత ఏనుగు మాత్రమే పసిగట్టే గుణం ఉంటుంది. పాముకి పగబట్టే గుణం అనేది మనం వింటుంటాం. అది కేవలం మూఢనమ్మకం మాత్రమే. ఏనుగు నడకలో ఒక ప్రత్యేకత ఉంటుంది. నడిచినా పరిగెత్తినా ఒక కాలు తర్వాత మరో కాలు ఎత్తుతుంది. ఒకేసారి రెండు కాళ్ళు ఎత్తితే మాత్రం పడిపోయే అవకాశం ఉంటుంది. అందువలన దుమికి అవకాశం లేని ఏకైక జంతువు ఏనుగు మాత్రమే. ఏనుగు ఇరవై రెండు నెలలు గర్భం ధరిస్తుంది. ఆ ఇరవై రెండు నెలలు ఏనుగు పడుకోలేదు, కూర్చోలేదు, కేవలం నిల్చుని మాత్రమే నరకయాతన అనుభవిస్తుంది. ప్రసవ సమయంలో పిల్ల ఏనుగు గర్భసంచిని చీల్చుకుని బయటపడుతుంది. అప్పుడు కలిగే నొప్పి చెప్పనలివి కానిది. అలాంటి బాధ మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలని రెండవసారి గర్భధారణకు అంగీకరించదు. కుటుంబ నియంత్రణ పాటించే ఏకైక జంతువు ఏనుగు మాత్రమే. ఏకైక పెంపుడు కీటకం తేనెటీగ అయితే పెంపకానికి అలివి కాని ఏకైక జంతువు ఆఫ్రికన్ ఏనుగు. అది అత్యంత ప్రమాదమైన క్రూరమైన జంతువు. అందువలన సర్కస్లో కానీ జూలో కానీ ఆఫ్రికా ఏనుగు మనకి ఎప్పుడు ఎక్కడ ఏ దేశంలో కూడా కానరాదు. ఆఫ్రికా ఆడ ఏనుగుల్లో కూడా దంతాలు ఉంటాయి. ఆడ ఏనుగులు మన దేశంలో ఆడ ఏనుగులకు దంతాలు ఉండవు. కాబట్టి వీరప్పన్ ఆడ ఏనుగులను చంపేవాడు కాదు. దంతాలు ఉన్న ఏనుగుని పదివేలు అంటారు. సహజంగా మనకి ఏనుగు సచ్చినా బతికినా పదివేలు అంటారు. కానీ దంతాలున్న ఏనుగే పదివేలు. అలాగే గుంపులో కన్నె ఏనుగు లేనప్పుడు, బిడ్డ తల్లి వ్యతిరేకించినప్పుడు మదమెక్కి రాక్షసంగా ప్రవర్తించే ఏనుగునే మదపటి ఏనుగు అని అంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ ఏనుగు మత్తుమందిచ్చి వీర్యాన్ని తొలగించడం కానీ కన్నె ఏనుగుని అందజేయటం కానీ చేస్తుంది. వయసుకు రాని చిన్న ఆడ ఏనుగు శవాన్ని పోస్టుమార్టం చేస్తే అత్యాచారం చేయబడితేనే చనిపోవటం జరిగిందని రిపోర్టు కూడా వచ్చింది. ఈ సంఘటన ఒరిస్సా రాష్ట్రంలో అడవిలో జరిగింది. అత్యాచారం అనే ప్రక్రియ బహుశా మనిషి ఏనుగు నుంచి కాపీ కొట్టడం జరిగిందేమో అనిపిస్తుంది. అసలు స్వేద గ్రంథులు లేని ఏకైక జంతువు ఏనుగు. వేసవిలో ఎండ వేడికి తాళలేక నీటి గుంటలో గాని బురద గుంటలో గాని అవి సేద తీరుతాయి. అవి కూడా లేనప్పుడు తన మూడు శరీర భాగాలను విసనకర్రలుగా మార్చుకుంటుంది. తొండంతో గాలి పీల్చుకొని ఈపుకి పొట్టకి గాలిని వదులుతుంది. చెవులు జాడిస్తే గాలి తల భాగానికి అందుతుంది. తోకని గిరగిరా తిప్పి వెనక భాగాలకి గాలిని అందజేస్తుంది. స్వేద గ్రంథులు ఉండి ఉంటే ఆ ఏనుగు కూడా ఇన్ని అవస్థలు ఉండేవి కాదేమో. సామూహిక జీవనాన్ని ఇష్టపడే అనేక జంతువులతో పాటు మనుషులతో పాటు ఏనుగు ప్రముఖంగా ఉంటుంది. తెలుగు భాషలో ఏనుగుకి పర్యాయ పదాలు ఇరవై ఏడు వరకు ఉన్నాయి. హస్తి, కరి, గజము, కుంజరము, దంతి, దంతావళము, ద్విరథము, అనేకపము, ద్వీపము, శిస్తురము, సామజము, కుంభి, మాతంగము, నాగము, ఇభము, సంబేరమము, పద్మి, పలుదొమ్ముల మేకము, ఎక్కుడు మేకము, బలుహజ్జి మేకము, చెగల మేకము, గౌరు, గలభము, మదావలము, మతంగం, ఆగరువు. ఇన్ని విలక్షణమైన ప్రత్యేకతలు కలిగిన జంతువు గురించి మనం ఈరోజు ఏనుగు గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ఏనుగు విశేషం నాకు సమాచారంలో సహకరించిన మిత్రులు బి పాజిటివ్ నవాబ్పేట బి సుబ్బారావు గారు, అలాగే చిత్రాలు అంటే ఫొటోస్ అందజేయడంలో సహకరించిన ప్రముఖ కథా సాహితీవేత్త కథకులు పలమనేరు బాలాజీ గారికి కూడా ధన్యవాదాలతో Nellore Prime TV ఏనుగు గురించి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ ఈతకోట సుబ్బారావు.